హాయ్ అండి, అందరికీ నమస్తే. సో ఈ వీడియో అయితే తిరుమల శనివారాల్లో లాస్ట్ శనివారం అండి. లాస్ట్ శనివారం నేను ఎలా పూజ చేసుకున్నాను, అలాగే పూజ అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాను, అసలు తిరుమల శనివారాల పూజ ఎందుకు చేసుకోవాలి అనేది మొత్తం డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే చెప్తా అండి. ఇంకా ఎప్పట్లాగే మార్నింగ్ లేయడం, క్లీనింగ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నా పూజను అయితే స్టార్ట్ చేశాను అండి. నేను చింతపండుతో పులిహోర చేయడం అనేది చాలా తక్కువ అండి, ఎప్పుడో కానీ చేయను. ఎందుకంటే మా బాబు చింతపండుతో చేస్తే తను అస్సలు తినడండి, లెమన్ రైస్ అయితేనే తింటాడు. కానీ ఈరోజు అయితే ఇంకా చింతపండుతోనే చేయాలంటారు దేవుడికి ప్రసాదం అని చెప్పి. అంటే లెమన్తో కూడా చేయొచ్చు, కానీ పులిహోర అంటే చింతపండుతోనే చేయాలి చిత్రాన్నం. అందుకని చెప్పి ముందు రోజే చింతపండు పేస్ట్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నా అండి. ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత ఇక్కడైతే పులిహోరను అయితే చేస్తూ ఉన్నాను. ప్రసాదంగా సమర్పించేసి అదే టిఫిన్గా కూడా తీసుకున్నామండి. ఎందుకంటే బాబుకి స్కూల్ ఉంది, తనకి లేట్ అయిపోతుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఎప్పుడు ఇదే చెప్తూ ఉంటా కదా. అవునండి, ఇంట్లో వాళ్ళు బయట వెళ్ళే లోపలే పూజ చేసుకుంటే మంచిది అంటారని చెప్పి నేనైతే ఎర్లీ మార్నింగే పూజనైతే చేస్తా అండి. చూశారు కదా, బాగా వచ్చింది. కానీ ఎందుకో బాబుకి అంతగా ఇష్టం ఉండదండి, ఎప్పుడు చేస్తానా వద్దు వద్దు అంటాడు. సో అసలు ఈ తిరుమల శనివారాలు అంటే ఏంటో ఇప్పుడైతే చెప్తా అండి. పురటాసి మాసంలో వచ్చే శనివారాలనే తిరుమల శనివారాలు అంటారు. ఈ పురటాసి మాసం అనేది మన తెలుగు నెల కాదండి, ఇది తమిళ వాళ్ళకి సంబంధించింది. సో సాక్షాత్తు కలియుగ దైవం భూమి మీద అవతరించిన మాసం ఈ పురటాసి మాసం. ఈ మాసంలో వచ్చే శనివారాలనే తిరుమల శనివారాలు అంటారు. చెప్పా కదండి, ఇది మన తెలుగు క్యాలెండర్కి సంబంధించింది కాదండి, ఇది తమిళ వాళ్ళకి సంబంధించింది. కాకపోతే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ వచ్చాక ఆల్మోస్ట్ అందరు చేస్తున్నారు. పైగా తెలుసు కదండి, వెంకటేశ్వర స్వామి అంటే కలియుగ ప్రత్యక్ష దైవం అన్నమాట. అందుకని చెప్పి ఈ పూజను అందరూ చేసుకోవచ్చు. సో మనమైతే మన తెలుగు వాళ్ళం చాంద్రమానాన్ని బట్టి మన నెలలు మన పండుగలు ఉంటాయండి. కానీ తమిళ వాళ్ళకి సౌరమానాన్ని బట్టి వాళ్ళ నెలలైతే ఉంటాయి. అందరికీ ముప్పై ప్రతి నెల ముప్పై ముప్పై ఒక్క రోజులు ఉన్నట్టే ఉంటాయి. కానీ మనం చాంద్రమానాన్ని అనుసరించేస్తే వాళ్ళు సౌరమానం ప్రకారం చేసుకుంటారండి. సో అందువల్లే ఈ తిరుమల శనివారాలనైతే తమిళ వాళ్ళే చేసుకు తమిళ వాళ్ళని కాదు, ఆ తమిళనాడు బార్డర్లో ఉన్న వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ వచ్చాక అందరు చేసుకుంటున్నారులేండి.
ఈ పురటాసి మాసం అనేది ప్రతి సంవత్సరం కూడా సూర్యుడు కన్యారాశిలోకి సంక్రమణం జరుగుతుందండి. అలా సంక్రమణం జరిగేటటువంటి కాలాన్ని పురటాసి మాసం అంటారు. ఈ మాసంలో వచ్చే శనివారాలనే తిరుమల శనివారాలు అంటారండి. మనం శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు ఎలా జరుపుకుంటామో అలాగే తమిళనాడు వాళ్ళు తిరుమల శనివారాలు అని చెప్పి చేసుకుంటారండి. ఈ పూజ చేసే వాళ్ళు ఖచ్చితంగా నామం పెట్టుకునే పూజ చేయాలని చెప్పి చెప్తారండి. అలాగే పిండి దీపం కూడా ఖచ్చితంగా పెట్టాలంట. పిండి దీపం ఖచ్చితంగా పెట్టాలి, తిరునామం పెట్టుకోవాలి, తులసిమాల, తులసిమాల అని కాదండి, ఒక్క తులసి దళమైనా సరే స్వామివారికి సమర్పించాలంట. ఈ త్రీ రూల్స్ అయితే ఖచ్చితంగా పాటించాలని చెప్పి చెప్తారండి. సో ఇక్కడ అందరూ చేసుకుంటారు, అందుకని చెప్పి నాకు కొంచెం ఐడియా ఉంది. మామూలుగా అయితే నాకు తెలియదండి, కానీ ఇటువైపు వచ్చాక ఇంక అందరు చేసుకుంటూ ఉంటేను నేను కూడా వాళ్ళని చూసి చేసుకుంటున్నాను. ఒక్కొక్క ఇయర్ ఐదు శనివారాలు వస్తాయి కదండి, ఐదు శనివారాలు చేసుకోవచ్చు. చేసుకోవడానికి వీలు లేని వాళ్ళు ఒక్క శనివారం అయినా చేసుకోవచ్చు. చాలామంది నేను గమనించినంత వరకు మూడో శనివారం ఉంటుంది కదండి, అందరూ మూడో శనివారం అయితే ఖచ్చితంగా ఈ పూజను అయితే చేసుకుంటారండి. ఇటువైపు చాలా సెంటిమెంట్ అన్నమాట చిత్తూరు డిస్టిక్ వైపు. అందుకని చెప్పి నేను కూడా మార్నింగే పూజనైతే చేసుకున్నాను. చూశారు కదా, నిజంగా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. గోవిందనామాలు ఉంటాయి కదా, గోవిందనామాలు చదువుకుంటూ ఒక్కొక్క తులసి దళం అయితే సమర్పిస్తూ పూజనైతే చేసుకున్నాను. పూజ అంతా అయిపోయాక ఇంకైతే హారతిచ్చి అలాగే ధూపం కూడా వేయాలని చెప్తారండి. ధూపం కూడా వేస్తేను చాలా మంచిదని చెప్పి ఇంకా ధూపం కూడా వేశాను. ఇంకా పూజ అంతా అయిపోయాక మాకు దగ్గరలోనే ఉంటుందండి అప్పలాయగుంటలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి అనుకుంటున్నాను, ప్రసన్న వెంకటేశ్వర స్వామి అని ఇట్లా అభయమిస్తూ ఉంటారు, చాలామంది చూసే ఉండొచ్చు. ఇంకా అక్కడికైతే వెళ్ళామండి. పైగా ఇప్పుడు ఆధార్ కార్డు చూపించి బస్ ఎక్కొచ్చు కదా, కానీ ఎందుకో చాలా చీప్గా చూస్తున్నట్టు అనిపించిందండి నాకు. డ్రైవర్ల రెస్పాన్స్ సరిగా లేదంటే బస్సులు అసలు ఆపడం లేదు, అందరూ ఫ్రీగా బస్సు వస్తుంది కదా వెళ్తున్నాము అన్నట్లు చూస్తున్నారు. అది ఎందుకో నాకు అంతగా నచ్చలేదు. సో చూసారు కదా, చాలా రష్గా ఉంది. ఎందుకంటే తిరుమల శనివారాల్లో లాస్ట్ శనివారం అన్నమాట, అందుకని చెప్పి ఇంత రష్గా ఉంది. గుళ్ళో కూడా చాలా టైమే పట్టిందండి. ఇంకా ఇంటికి వచ్చాక దర్శనం చేసుకుని, దర్శనం అయితే బాగానే అయింది. దర్శనం చేసుకుని ఇంటికి వచ్చాక చూసారు కదా ఇల్లు అయితే ఎట్లా ఉందో. ఎందుకంటే మార్నింగు పూజ చేసుకొని హడావుడిగా వెళ్ళిపోయా కదండి. ఇవిగోండి దీపాలు, కొబ్బరికాయ కొట్టాను, అది అలాగే ఉంది.
సో ఇక కిచెన్ క్లీనింగు, హౌస్ క్లీనింగు అంతా అయిపోయే లోపలే ఈవినింగ్ అయిపోయిందండి. అంటే గుడి నుంచి వచ్చేసరికి
ఫోర్ అయిపోయినట్టుంది. ఇంక ఈలోపు మా బాబు కూడా స్కూల్ నుంచి వచ్చాడా, తను రాగానే స్నానం చేసేసి ఈవినింగ్ తనైతే దీపాలు పెట్టాడండి. ఈవినింగ్ అయితే బాబుతోనే పెట్టిస్తాను మోస్ట్లీ. సో ఈ వీడియో అయితే ఇంతే అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.